దేశవ్యాప్తంగా జూలై 9న జరగబోయే అఖిల భారత సమ్మె విజయవంతం కొరకై జిల్లా కార్మిక సంఘాల సమావేశం శుక్రవారం గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో నిర్వహించారు. దేశవ్యాప్తంగా జూలై 9న జరగబోయే అఖిల భారత సమ్మె విజయవంతం కొరకై జిల్లా కార్మిక సంఘాల సమావేశం శుక్రవారం గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో నిర్వహించారు. ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు భూమల్ల చందర్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఏఐటీయూసీ పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి సునీల్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ ముత్యంరావు, ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు I Krishna, TUCI జిల్లా అధ్యక్షులు తోకల రమేష్లు పాల్గొని మాట్లాడుతూ దేశవ్యాప్తంగా జూలై 9న జరగబోయే సమ్మెలో సంఘటిత, అసంఘటిత కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్మిక చట్టాల రక్షణ, కనీస వేతనాల పెంపు, ఉద్యోగ భద్రత, ఉపాధి హక్కుల సాధనకై, దేశ రక్షణకై జరుగుతున్న సార్వత్రిక దేశవ్యాప్త సమ్మె అని అన్నారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రతిఘటనగా కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని, కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు ఇవ్వాలని తదితర డిమాండ్లతోటి జూలై 9న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేయాలని జాతీయ స్థాయిలో నిర్ణయం జరిగింది. అందులో భాగంగా పెద్దపల్లి జిల్లాలో సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, బసంతనగర్, అదేవిధంగా రైస్ మిల్ ఇండస్ట్రీ, అసంఘటిత రంగం, స్కీమ్ వర్కర్స్ అందరూ ఈ జిల్లాలో ఉండేటువంటి కార్మిక వర్గం ఉద్యోగులందరూ జూలై 9న జరిగేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని పెద్దపల్లి జిల్లా కార్మిక సంఘాలుగా సిఐటియుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే పని గంటల పెంపుదల, సమ్మె హక్కును నిర్వీర్యం చేయడం, కార్మికుల యొక్క సంఘాలను లేకుండా చేయడం, కార్మికులకు ఇప్పటివరకు ఉన్నటువంటి పిఎఫ్, ఈఎస్ఐ, బోనస్ గ్రాట్యుటీ లాంటి సంక్షేమ చర్యలన్నీ ఆపేయడం లాంటి చేయబోతూ ఉన్నారు.
జూలై 9న జరిగేటువంటి మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశంలో ప్రైవేటీకరణ, 4 లేబర్ కోడ్స్ను తీసుకొచ్చి కార్మిక వర్గానికి ఉరితాళ్లుగా చేసి కార్మిక వర్గాన్ని కార్పొరేట్ శక్తులకు కట్టు బానిసలుగా చేసేటువంటి విధానాన్ని గత 10 ఏళ్లుగా ఈ దేశంలో ప్రజలపై, కార్మికులపై రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు, ఫెడరేషన్లు, అనేక కార్మిక సంఘాలన్నీ కూడా ముక్త ఖండంతో ఖండిస్తూ దేశవ్యాప్త ఆందోళన కూడా పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికే స్వతంత్ర భారతంలో ఈ 70 ఏళ్ల కాలంలో 29 చట్టాలని మనం ప్రభుత్వ రంగం ద్వారా అనేక చట్టాలని మనం అమలుపరుచుకున్నాం. ఇవి ఉన్నటువంటి చట్టాల కోరల్ని పీకేసి ఇవాళ 4 లేబర్ కోడ్స్ తీసుకొచ్చి ఈ 4 లేబర్ కోడ్స్లో ఒకటి పని గంటల పెంపు, అసలు ట్రేడ్ యూనియన్లే ఉండడానికి వీల్లేదు, అనేక సెలవులు రద్దు, ఈ అనేకమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఈ 4 లేబర్ కోడ్స్ను ఖచ్చితంగా రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు పోరాడుతున్నాయి.
జూలై 9న దేశవ్యాప్తంగా జరగబోయేటువంటి అఖిల భారత సమ్మె విజయవంతం కొరకై ఈరోజు పెద్దపల్లి జిల్లా కార్మిక సంఘాల సమావేశం గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా పలు తీర్మానాలు ఈ కార్మిక సంఘాల సమావేశంలో అనేక ఈ సమ్మె విజయవంతానికి అనేక కోణాల నుంచి చర్చించి పెద్దపల్లి జిల్లాలో 100% విజయవంతం చేయడానికి ప్రణాళికను రూపొందించడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా సమ్మె నోటీసులు ఇవ్వడం, జిల్లా వ్యాప్తంగా అన్ని ఏరియాలలో ప్రెస్ మీట్లు పెట్టడం, కార్మికులను తట్టి లేపడం, కార్మిక క్షేత్రంలో సమ్మె విజయవంతానికి బైక్ ర్యాలీలు, అదేవిధంగా ప్రదర్శనలు, పికెటింగ్లు, అదేవిధంగా గెట్ టుగెదర్లు నిర్వహించి కార్మికులను చైతన్యవంతం చేయడానికి కార్మిక సంఘాల సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈ సమావేశంలో కార్మిక సంఘాల నాయకులు ఈ నరేష్, సారయ్య, అబ్దుల్ కరీం, శనిగరపు చంద్రశేఖర్, రాజేందర్, I Rajesham, Vaikuntham, Shanigala Srinivas, Bhushanam రాజు తదితరులు పాల్గొన్నారు.